వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతవే నమో నమః. ఓం గం గణపతవే నమో నమః. ఓం గం గణపతవే నమో నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నా ఇష్టదైవమైన లలితమ్మకి, నా సద్గురువుకి పాదాభివందనములు. అమ్మవారి వైభవం చాటి చెప్పిన శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారికి, చాగంటి గారికి, జిఎల్ఎన్ శాస్త్రి గారికి నా సాష్టాంగ నమస్సుమాంజలి. పూర్వా సంధ్యా ప్రవర్తతే కౌశల్య క్షేమంగా ఉంది కాబట్టి రాముడికి క్షేమంకరి, రాముడికి జన్మనిచ్చింది తల్లి. ఆ తల్లి క్షేమం అంటే ఏంటి? అమ్మకి క్షేమం అని ఎట్లా చెప్పాలి? క్షేమం అంటే ఏంటి? మనకి బాధలు ఉండొద్దు, జబ్బులు ఉండొద్దు, రోగాలు ఉండొద్దు, మానసిక వ్యాధులైనా ఉండొద్దు, శారీరకమైనా ఉండొద్దు, అది క్షేమం కదా. అమ్మ దగ్గర ఎట్లా పెడతాం క్షేమము? ఆమెకి జననం లేదు, మరణం లేదు, పుట్టుక లేదు, గిట్టుడు లేదు, కాబట్టి అది క్షేమం అన్నమాట. అది క్షేమం కింద లెక్క. మనకేంటి మరి? మనం ఎట్లా చేయాలి? మనమేమో కర్మజీవులం కదా, మరి మనకెట్లా వర్తిస్తుంది క్షేమంగా అంటే? మనం చేయాల్సింది ఏ పని చేసినా ఒకటి చేసేటప్పుడు నేనే చేస్తున్నా అనే అహంకారం లేకుండా చేయడం. రెండోది పొగడ్డం, ఆత్మస్థుతి పరనింద, రెండోది ఇది చేయొద్దు. మూడోది నన్నెవరు గుర్తిస్తారు, నన్నెవరు గుర్తించట్లేదే ఒక పని చేస్తే అనే బాధొద్దు, వదిలేయండి. అంటే కర్మ చేయి ఫలితం వదిలే అనేలాగానే, అంటే దాని మీద అధికారం ఉండొద్దు అనమాట. ఇది ఏంటిది? వర్షం పడుతోంది కదా, వర్షం కూడా కాదు ఇది, ఏంటిది? చినుకులు. ఏం చేసాం? ఈ చినుకులు పడుతూ ఉంటే పక్కకు తప్పుకున్నాం కదా. ఆ చినుకులు ఎవరు?
ఆమెనే, అమ్మనే కదా. మరి ప్రళయం జరుగుతున్నప్పుడు అంట అందరూ మింగేస్తూ ఉంటే, అందరు వెళ్ళిపోతూ ఉంటే మాత్రం అమ్మవారు ఒక్కతే సాక్షిభూతంగా నిల్చుంటదంట. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని. ప్రళయం వచ్చినప్పుడు శివుడు ఒక్కడే ఉంటాడు తాండవం చేస్తూ. ఆ తాండవానికి సాక్షి ఎవరు? అమ్మవారు ఒక్కటే. మనం చిన్న చినుకులకి లోపలికి వెళ్ళిపోతున్నాం. అమ్మ అయ్యా మాత్రం ప్రళయం వచ్చి మనందరినీ తీసుకుంటున్నా కానీ సాక్షిభూతంగా, అంటే మళ్ళీ ఎవరెవరిని పెట్టేసుకోవాలి, ఎవరిని తీయాలి, వాళ్ళు వదిలి వెళ్ళరు, వాళ్ళు మాత్రం అదంతా చూస్తూనే ఉంటారనమాట. కోవిడ్ వచ్చింది కదా, కోవిడ్ వచ్చినప్పుడు ఎవరు భయపడలేదో చెప్పండి, కొంచెం చేతులు లేపండి. కోవిడ్ వచ్చినప్పుడు భయపడనోళ్ళు మీరు భయపడలేదు అంటే బాగా దిట్టగా కూర్చున్నారు అనమాట. ఫస్ట్ ఫుల్ ఉంది, అమ్మ భద్రత ఉందన్నమాట. సో అలా ఎవరైతే భయపడరు, అర్థమైందా? యోగం అంటే యోగమైనా ఉండాలి, భద్రం, మేము భద్రంగా ఉన్నాము అనే నమ్మకమైనా ఉండాలి, మంగళకరంగానే ఉన్నాము, క్షేమంగానే ఉన్నాను అనేది ఎవరికైతే ఉందో వాళ్ళు కుశల. సో అమ్మవారు కుశల కాబట్టి మెల్లగా మనకు కూడా ఈ కుశలత్వాన్ని ఇచ్చేస్తుంది అనమాట. అంటే ఏం కాదు, భద్రం భద్రం, నీకేం ఇబ్బంది లేదు, నేనున్నా నేనున్నా, క్షేమం, యోగం, యోగాలన్నీ ఇస్తుందన్నమాట. అలా మీకు అమ్మవారు క్షేమాన్ని సమకూరుస్తుంది. స్వామి వివేకానంద అంటారు, దైవత్వం అంటే ఏంటి? ఇప్పుడంటే అమ్మవారికి ఒక రూపం ఉంది, మనం కొలుస్తున్నాం, బాగుంది. మామూలుగా ఏంటి దైవత్వం అంటే? ఇప్పుడు వర్షం పడింది కదా, ఎంతమంది దీన్ని పాజిటివ్గా తీసుకుంటున్నారు? కొంచెం చేతులు లేపుతారా బా? అక్కడ నాకు అనిపిస్తున్నారు ఈరోజు.
అనిపించడానికి నిన్న మొన్న ఫుల్ వేడి ఉంది కదా,
ఎలా? అచ్చా, నిన్న మొన్న వేడి ఉంది కాబట్టి ఈరోజు చల్లగా.
పాజిటివ్గానే ఉంది కానీ అంతే కదా.
మీరెలా? వర్షాకాలం కాబట్టి పర్లేదు, దాని ధర్మం అది. ఓకే. మీరు మేడం?
అంతే కదా, నిన్న మన వేడిని చల్లగా ఉంది.
నిన్న మొన్న వేడి ఉంది, మీకు అంతే. మీరు ఎలా తీసుకున్నారు? వర్షం వస్తుంది, అయ్యో మంచిగా రెడీగా కూర్చున్నామే, స్టార్ట్ కూడా చేయలేదు, అప్పుడే డాంగ్ వర్షం. మీరు ఎలా తీసుకుంటారు?
ఎట్లయితే అట్లే ఉన్నది వర్షం అయితే
అంటే ఓకే, ఎలా అయితే అలా, అక్కడ కూర్చుంటే వేరే.
ఇక్కడ కూర్చుంటే వేడి ఉంటుందా?
మీరు ఎలా తీసుకుంటారు?
దాని కాలమే అది.
దాని పని అది చేసుకుంటోంది.
దాని పని అది చేసుకుంటుంది, మన పని మనం కరెంట్ పోకుండా ఉంటే చాలా.
అచ్చా, కరెంట్ ఆఫీసర్ కాబట్టి కరెంట్ నన్ను ఇబ్బంది పెట్టరు, కరెంట్ ఉన్నంతసేపు నేను ఇబ్బంది పడను కాబట్టి మంచిది అని.
వర్షం పడ్డా సరే మీ చేతిలో ఉంటుంది కరెంటు. ఇక్కడ ఉంటా కాబట్టి.
ఇప్పుడు వర్షం పడుతుందని బాధపడే వాళ్ళు ఎంతమంది? కించిత్ ఇంతే, కొంచెమే, ఎక్కువ కాదు, కొంచెం. అయ్యో పడకపోతే బాగుండు, మేము ముందు వరుసలో కూర్చునే వాళ్ళం కదా అని అనుకున్న వాళ్ళు ఎంతమంది? ఉన్నారు కొంతమంది చేతులు లేపుతున్నారు. సో దైవత్వం అంటే ఏంటి అంటే embodiment of positive thoughts and deeds. అంటే ఏది జరిగినా మన మంచికే, ఏది జరిగినా మన మంచికే.
మీరు ఇక్కడ ఉన్న వాళ్ళే, మీరు ఇంకా సుభాష్ నగర్ వెళ్ళాలి.
అలా చూసుకోగలగడమే దైవత్వం. అంటే మెల్లగా ఫస్ట్ ఏమంటారు, అమ్మ నువ్వేం చెడు చేయవు, ఆ తర్వాత ప్రకృతి కూడా చెడు చేయదు. ఎందుకంటే ప్రకృతి ఎవరి స్వరూపం? అమ్మ స్వరూపమే. ఏది జరిగినా దాని వెనక ఏదో ఉంది, నీ లీల ఏదో ఉంది, అది నాకు ఇప్పుడు అర్థం కావట్లే, కానీ లీల లేకుండా నువ్వేవి చెయ్యవు. అది ఎప్పుడైతే వస్తుందో మనసు కూడా తీసుకోగలగాలి. అప్పటికప్పుడు అనడం వేరు. మన కర్మ తప్పుతుందా? తప్పదు కదా. మరి మనం ఎలా చేయాలి? అంటుకోవద్దు అంటుకోవద్దు అంటే ఎట్లా అంటుకోకుండా ఉంటుంది? అంటుకుంటుంది కదా. ఎలా మరి? డాక్టర్ గ్లవ్ వేసుకున్నట్టు చేయాలి, పని చేయాలి, కానీ చేతులకేమి అంటుకోవద్దు. అలా కోమలాకార, ఆ క్షేమంగా ఉన్న తల్లి ఎలా ఉందంట? కోమలంగా ఉందంట. కోమలం అంటే ఏంటి? కోమలం అంటే మీరు ఎట్లా చెప్తారు? సుకుమారం. ఇంకా సున్నితం, వెరీ గుడ్. ఇంకా సౌమ్యంగా ఉంది, లేకపోతే సాత్వికం, మనం ఉన్న దాంట్లో సాత్వికంగా ఉంది, నాజూగ్గా ఉంది, ఇవే కదా. అలా నాజూగ్గా ఉండి, నాజూక్ ఏదైనా నాజూగ్గా ఉందనుకోండి, ఇప్పుడు రోజ్ పువ్వు ఉంది, నాజూగ్గా ఉంది, అవి అయ్యో వాటివి ఏమంటారు, రెక్కలు పోతాయేమో అన్నట్టు, దాన్ని ఎలా పట్టుకుంటారమ్మా మీరు? పట్టి పట్టనట్టు కదా, నాజూగ్గా. సో ఇక్కడ అమ్మవారు ఏం నాజూక్ చెప్తున్నారు? కోమలాకార అంటే ఆకారంలో ఉంది, సరే స్వరూపంలో నాజూగ్గా ఉంది. లోపల కుండలిలో చెప్పేది దేన్ని? సుషుమ్నా నాడి, అంటే ఉండి ఉండనట్టు అనడానికి ఈ పదం వాడారనమాట, కోమలాకార అని. శివుడు కూడా అంట అమ్మవారికి మెట్టలు తొడుగుతూ ఉన్నప్పుడు, అయ్యో ఆ కాలు వేలు అయ్యో ఎక్కడైనా కొంచెం మృదువుగా ఏమైనా అవుతుందేమో అన్నట్టు మెల్లగా ఒకసారి ఊహించుకోండి.
కరెంటుగా అవుతుందేమో.
శివుడే సృష్టిని చేస్తాడు, ఆయన ప్రళయం చేయగలడు, లయం మొత్తం ఆయన చేతిలో ఉంది. అమ్మవారికి మెట్టలు దొరుకుతున్నప్పుడు మాత్రం మృదువుగా అయ్యో కాలి వేళ్ళు ఎక్కడైనా కొంచెమైనా కందిపోతాయేమో అన్నట్టు మెల్లగా తొడిగిస్తున్నాడంట. అంటే ఆమె ఎంత కోమలం, ఈ సృష్టిని అంతా చూసుకునే ఆమె. అంటే ఆమెనే ప్రళయాలు తీసుకొచ్చేస్తుంది, మంచి చూసుకుంటుంది, చెట్టు ఉండాలన్నా పుట్టుండాలన్నా కానీ ఒక ఆకారం ఇస్తే వాళ్ళిద్దరిది ఇస్తే అది ఊహించుకోవాల్సిందే అన్నమాట. ఒక్కసారి ఊహించుకోండి, అది వేరేగా ఉంటుంది. సరే ఇప్పుడు అడ్రస్ కావాలి కదా అబ్బా. సో కుశల క్షేమంగా ఉంది, నాజూగ్గా ఉంది, మరి అడ్రస్ చెప్పండి అబ్బా, పేరు చెప్పండి, మేము కూడా వెళ్తామంటారు అంతే కదా. ఇన్ని చెప్పిన తర్వాత పేరేంటి మరి? కురుకుల్లా.
కురుకుల్లా అంతే, దాని గురించి ఇంకెక్కువ వివరించడానికి ఏం లేదు, అది ధ్యానంలో తెలుసుకోవాల్సిందే. ఇప్పుడు నేను సుషుమ్నా నాడి సుషుమ్నా నాడి అని ఎంత చెప్పినా అర్థం కాదు. మీరు ధ్యానంలో దిగాలి, మీ కుండలిని జాగృతం అవ్వాలి, మీకు అర్థం అవ్వాల్సిందే. కానీ ఇక్కడ కూర్చొని నేను ఎంత చెప్పినా ఆ ఎక్స్పీరియన్స్ మీకు రాదు. మీరు చేస్తేనే మీకు వస్తుంది ఎక్స్పీరియన్స్ అనేది కదా. నేను స్వీట్ బాగుంది బాగుంది అంటున్నా, బాగుంది బాగుంది అనేది ఎవరి దృష్టి? నా నుంచి. మీకేంటి, మీకెలా ఉంది? మీరు టేస్ట్ చేస్తే మీకు తెలుస్తుంది. సో అమ్మవారు మీ దగ్గరకు వచ్చి మీకు జాగృతమైతే మీకు తెలుస్తుంది. అదా పేరేంటి? కురుకుల. అంటే ఎవరికి వాళ్ళే తెలుసుకోవాలి. అదే అమ్మవారి పేరు కురుకుల. అంటే ఒక మాట అంటాం, దానికి అర్థం ఏముండదు. ఇప్పుడు ఎలా ఉన్నావురా అంటే ఒక మాట అనేసి ఆ శబ్దం అదే ఎలా దాని పేరు అయిందో ఇలాగే ఇక్కడ అమ్మవారి పేరేంటి? కురుకుల్లా. సరే, నా పేరు ఇంద్రాక్షి, నాకు ఒక పోస్ట్ ఇవ్వాలి కదా. ప్రస్తుతం నేను ఇక్కడ ప్రవచనం చెప్తున్నా, సరే ప్రవచనకర్త అని ఒక పోస్ట్ ఇవ్వండి. మరి అమ్మవారికి కూడా పేరు ఇచ్చారు, ఒక పోస్ట్ ఇవ్వండి. ఆ పోస్ట్ పేరే కులేశ్వరి. ఆ కులానికి అంతటికీ ఈశ్వరి. ఏ కులము? కింద మూలాధారం నుంచి పైన ఆజ్ఞాచక్రం, సహస్రార దగ్గర అకుల, కులమే లేదు. సహస్రారం దగ్గర శివుడు కూర్చుంటాడు, ఇంకా అది అకుల అన్నమాట. అమ్మవారు అంతా ఇక్కడ నుంచి ఇక్కడ వరకే, మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకే అన్నమాట. సో కులేశ్వరి, కులం అంటే ఒక సమూహానికి ఈశ్వరి. ఇప్పుడు మన దాంట్లో ఏంటి సమూహం అంటే ఈ జీవరాశులన్నీ ఒక సమూహమే కదా. సో వీటన్నిటికీ ఈశ్వరి ఎవరు? అమ్మవారే. దాని అర్థం అది అన్నమాట. సో ఇప్పుడు సరే ఇచ్చాం కులేశ్వరి, ఎక్కడుంటుంది అడ్రస్ చెప్పండి? కుల కుండాలయ. కుండ అంటున్నాం, కుండ అంటే దానికి ఒక షేప్ ఇవ్వాలి కదా. కింద 3 చక్రాలు తెలుసా? మూలాధారం, స్వాధిష్టాన, మణిపూరక. దాన్ని 3 కలిపి ఒక కుండ చేయండి. దాన్ని బేస్గా చేసుకొని కూర్చున్న తల్లి కుల కుండాలయ. కౌల మార్గ తత్పర సేవిత. కౌల మార్గం అంటే వామాచార మార్గం. మీరు మొన్న బోనాలు చేసుకున్నారు కదా. సో అమ్మవారికి ఏం చేస్తారు అక్కడ? పోతురాజుకి ఏమి ఇస్తారు? అమ్మవారికి ఏమి ఇస్తారు? బలి ఇస్తారు, జంతు బలి ఇస్తారు, కళ్ళు సారా వేస్తారు, మాంసం తింటారు. ఇదంతా కూడా ఇటువైపు అన్నమాట కౌల మార్గం. సమయాచారం అంటే సాత్వికంగా ఉంటుంది. ఎక్కడైతే ఇద్దరిని కలిపి కొలుస్తారు కానీ సాత్వికంగా ఉంటారు. సో మార్గం ఏదైనా మళ్ళీ చెప్తున్నా కానీ గట్టిగా పట్టాలి. కౌల మార్గ తత్పర సేవిత అంటే ఆ కౌల మార్గాన్నే ఇదే మాకు ఉత్కృష్టం అని ఎవరైతే అమ్మని సేవిస్తారో వాళ్ళు వాళ్ళ చేత సేవింపబడే తల్లి. ఆ కౌల మార్గంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత ఇదే ఉత్కృష్టం అని అనుకొని వాళ్ళ చేత సేవింపబడే తల్లి కౌల మార్గ తత్పర సేవిత. ఇది ఎలా ఉంటుంది అంటే బావికి నీళ్లు తోడాలన్నప్పుడు ఎంత 30 ఫీట్ల 20 ఫీట్లు వెళ్ళారు, నీళ్లు రాలేదు, తీశారు బోర్, పక్కనే మళ్ళీ వేశారంట.
30 ఫీట్లు, మళ్ళీ నీళ్ళు రాలేదు, మళ్ళీ తీశారు, మళ్ళీ ఇంకో 40 ఫీట్లు. లేకపోతే ఒకటే దగ్గర కూర్చొని 100 ఫీట్ల వరకు వెళ్ళడం మేలా?
ఒకటే దగ్గర.
100 ఫీట్ల వరకు వెళ్ళడం
ఒకటే దగ్గర కూర్చొని, ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న ఎక్కడో దగ్గర డీప్గా దిగాం కాబట్టి దానికైనా అలాగే ఏంటంటే అమ్మవారిని ఇది కరెక్టా, ఇది కరెక్టా, లేదు లేదు ఈ అమ్మవారి ఇంకొంచెం పవర్ఫుల్ అనుకుంటా, ఈ అమ్మని పట్టుకుందాం, లేదు లేదు సోమవారం కదా ఇక్కడ పట్టుకుందాం, వద్దు. మీరు పట్టుకుంటే ఒక్కళ్ళే, మిగతా వాళ్ళందరి కథలు వినండి, పుణ్యం తెచ్చుకోండి, కానీ పట్టుకోవాల్సింది మాత్రం ఒక్కళ్ళనే. మీ అమ్మని ప్రేమించండి, మిగతా వాళ్ళ అమ్మల్ని గౌరవించండి. సరిపోయిందా? అంతే. కౌల మార్గం, వాళ్ళు ఏ మార్గమైనా మీకు సంబంధం లేదు. ఆ అమ్మ ఎవరు సేవించినా నేను దొరుకుతా అంటుంది, మనకెందుకు ఇబ్బంది? కానీ నువ్వు పట్టుకున్న దానిలో నేనే ఉత్కృష్టమని పట్టుకో. దానికి ఎలా పట్టుకోవాలి? ఎంతమందికి టీ తాగే హ్యాబిట్ ఉంది? అలవాటు, టీ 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 తాగే అలవాటు. ఎంత సాయంత్రం 4-5 అయితే టీ లేకపోతే ఏమొస్తుంది? ఏమొస్తుంది? తలనొప్పి. అంటే ఏం చేశారు మీరు? టీ తాగే సాధన, టీని తాగడం ఒక సాధనలాగా తీసుకున్నారనమాట. హ్యాబిట్ అంటే బయట వైపు చేస్తే అది హ్యాబిట్. అలాగే సాధన, రోజు నాకు ఈరోజు సాధన చేశాను కాబట్టి అమ్మ దొరుకుతుంది, కనిపిస్తుంది, కల్లోకి వస్తుంది, బయట లేదు, అవన్నీ లేదు. మీరు సాధన చెయ్యండి, ఆమె ఎప్పుడు ఏది చేయించాలో ఆ బుద్ధి రూపంలో అయినా చూపిస్తుంది, ఏ రూపంలో చూపించాలో చూపిస్తుంది. కానీ సాధన మాత్రం ఆపకండి, ఏది ఏమైనా కానీ. బయట హ్యాబిట్లు చేస్తే మంచి హ్యాబిట్లు ఏమొస్తాయి? అన్నీ ఈ మధ్య కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నాయి, మంచి హ్యాబిట్లు లేవు. కానీ అమ్మని మాత్రం రోజు ఒక అర్ధగంట అయినా పట్టుకోండి, ఆమె చేయాల్సింది చాలా చేస్తుంది. సరే, ఇప్పుడు మీరు అందరూ కిందికి దిగారు కదా, ఇప్పుడు మీ ఆయన చెప్పాడు, లేదు లేదు నువ్వు అన్నం వండావు బాగానే ఉంది, కానీ వడ్డించి వెళ్ళు అన్నారు. టైం ఏమో అయిపోతుంది, మీకు ఎలా ఉంటుంది?
మనసు
కొంచెం బాధగా ఉంటుంది కదా, ఎందుకంటే అక్కడ సారు ఇంపార్టెంటే, మనసేమో ఇటు లాగుతుంది. పిల్లలు అన్నారు, అమ్మ ఈరోజు నాకు మ్యాగీ వద్దులే, బజ్జీలు, మిరపకాయ బజ్జీలు చేసి పెట్టు. లేదు నువ్వు, అరే ప్లీజ్ రా నేను కిందికి వెళ్తా, లేదు నువ్వు వెళ్ళొద్దు, నువ్వు ఇక్కడే ఉండు, లేకపోతే నాకు తెలియదు, నేను చెప్తా, నేను ఏడుస్తా. మీకు ఎలా ఉంటుంది?
మనసు అంతికంగా
సో అంటే మీరు ఇక్కడ కూర్చున్నారా అంటే ఏంటి అర్థం? మీ ఒక్కరి వల్ల అయ్యిందా? అంటే మీ పరివారం, అంటే మీ చుట్టుపక్కల, అంటే మీ ఇంట్లో ఎవరు ఉన్నారో వాళ్ళకి వాళ్ళు మీకు కొంచెం సహకరించారు కదా, అప్పుడే ఇక్కడ వరకు రాగలుగుతున్నారు కదా. అలాగే అమ్మని అయ్య దగ్గరికి తొందరగా తీసుకెళ్ళడానికి వాళ్ళ పిల్లలు వస్తారనమాట. ఇద్దరు ఎవరు వాళ్ళు?
కుమారస్వామి, గణపతి, కుమార గణనాథాంబ. ఎప్పుడు కూడా తల్లిని ఒక్కదానికే పెట్టకుండా పక్కన పిల్లల్ని కూడా జోడించేసామనుకోండి, పిల్లల కోసమైనా తల్లి వస్తుంది. మీరు ఎప్పుడైనా చూడండి, పిల్లి దొరకట్లేదు అని అంటే పిల్లి పిల్లని దాస్తే పిల్లి కూడా వచ్చేస్తుంది, దొరికిపోతుంది. ఎందుకంటే పిల్లి, దానికి పిల్ల కావాలి, మనకేం కావాలి? పిల్లి కావాలి, అంతే. సో ఇక్కడ కూడా అంతే, మీరు పిల్లలనైనా పట్టుకోండి, పిల్లలతో సహా పట్టుకోండి, ఈ నామం ఒక్కటైనా చాలు వచ్చేస్తుంది అమ్మవారు, తప్పదు, రావాల్సిందే. ఇప్పుడు కుమారస్వామి, కుమారస్వామి అంతా ఎవరి అంశ? శివాంశ. కుమారస్వామి జననం తెలుసు కదా, ఎవరి కోసం? తారకాసురుడి కోసం. తారకాసురుడు అంటాడు లేదు ఉట్టి శివపుత్రుడే కావాలంటాడు, అమ్మవారిది ఉండొద్దు అందులో అని. అప్పుడు ఏమవుతుంది? వస్తుంది శివుని వీర్యం, కానీ ఎవరు తీసుకోలేరు, అమ్మ కూడా తీసుకోవద్దు, తీసుకుంటే ఇంకా తారకాసురుడిని మళ్ళీ వధించేది ఎవరు? కాబట్టి ఏం చేస్తారు, మెల్లగా వేడి, వీర్యం అంటే ఏంటి అక్కడ? తేజస్సు, అదొక తేజస్సు. ఆ తేజస్సుని ఎవరు? అగ్నిదేవుడికి ఇచ్చారు. అగ్నిదేవుడు వాయుదేవుడు సాయంత్రంతో గంగామాతకి ఇచ్చాడు. గంగామాత అమ్మో ఈ వేడిని అంటే గంగమ్మనే ఆ వేడిని, ఆ తేజస్సుని తట్టుకోలేకపోయింది, నా వల్ల కాదు అనేసింది. తర్వాత కార్తీక దేవతలు వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు కూడా ఏం చేశారు, ఆ తర్వాత నాలుగని హాద్రం అంటే శర్వాణం అంటారు కదా, దానిలో పడేశారు. 6 ముక్కలైంది తల, మళ్ళీ అతికింది. సో 6 కార్తీకలు పాలిచ్చి పెంచారు. సో ఇంతమంది 6 ఉంది ఇందులో. కాబట్టి ఏమయ్యాడు ఆయన? షణ్ముఖ, ఇంకా కుమారస్వామి, స్కంద, ఇంకా కార్తికేయ. కార్తికలు ఆయనకి పాలిచ్చి పెంచారు కాబట్టి ఇన్ని పేర్లు వచ్చాయి. కుమారస్వామి అంతా అచ్చులు, ఆటు అమ్మహ, ఆ 16 అచ్చులు కుమారస్వామి. ఎందుకంటే ఇక్కడ అంతా కూడా ఎప్పుడు గుర్తుపెట్టుకోండమ్మా, lalitha sahasranamam చెప్తున్నాము అంటే ఎక్కడో తెలియకుండా మనం వాక్కుని బాగా వాడుతున్నాం. ఎందుకంటే లలిత సహస్రనామాన్ని చెప్పింది వాగ్దేవతలు, స్వయంగా వాగ్దేవతలు. కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ కుమార గణనాథాంబ అంటే కుమారస్వామికి గణపతికి ఇప్పుడు అక్షరాల్లో చెప్తాను, అక్షరాలకి ఎట్లా సరిపోతారని. కుమారస్వామి ఎవరు? ఆటు అం అహ అచ్చులు 16. గణపతి ఎవరు? హల్లులు కటు హ.
క ఖ గ ఘ ఞ చ ఛ జ ఝ ఇణి ట ఠ డ ఢ ణ త థ ద ధ న ప ఫ భ భ మ య ర ల వ శ ష స హ.
అన్నీ ఎక్కడి నుండి వస్తున్నాయి? గొంతు అంటే ఇక్కడ నుంచి వస్తున్నాయి. విఘ్నం, ఇక్కడ విఘ్నం, ఇది ఈ విఘ్నం అన్నమాట, గొంతు విఘ్నం, ఇట్లా రెండు తగిలితే కానీ రాదు. సో దీనికి ఆయన అధిపతి కాబట్టి అక్షరాలకి చూస్తున్నాం. మిగతా చాలా మందికి ఆయన అన్ని గణాలకు అధిపతి, కానీ ఇక్కడ మనం అక్షరాల రూపంలోనే చూసుకుంటున్నాం. సరేనా?
వీళ్ళెవరు? వీళ్ళతో మనకేం పని? కుమార గణనాథమ్మ వీళ్ళు లేకపోతే మనకేం ఇబ్బంది, అవసరం లేదు వీళ్ళు మనకి. అంటే సైకిల్ నేర్పించడం, సైకిల్ చూసారు ఎప్పుడైనా పిల్లలు సైకిల్ నేర్చుకున్నప్పుడు? ఫస్ట్ సైకిల్ ఏం చేస్తారు? టూ వీలర్, అది సపోర్ట్ సిస్టమ్ కాదు, సపోర్ట్గా ఉండే ట్రై సైకిల్ కాదు, బైసైకిలే. పిల్లలు ఫస్ట్ ఫస్ట్ ఎక్కేసి వెళ్ళిపోగలరా? ఫస్ట్ ఏం నేర్చుకుంటారు? బ్యాలెన్స్ నేర్చుకుంటారు. వాళ్ళు ఒక్కలే నేర్చుకుంటున్నారు అనుకోండి, ఫస్ట్ ఏం నేర్చుకుంటారు? బ్యాలెన్స్. బ్యాలెన్స్ నేర్చుకున్నాక స్పీడ్ పెంచొచ్చు, కాళ్ళు పైకి లేపు కూర్చో. అలాగే బ్యాలెన్స్ అంటే స్టెబిలిటీ. స్టెబిలిటీ దేంతో వస్తుంది? రోజు ప్రాక్టీస్ చేస్తే వస్తూ ఉంటుంది. అలాగే మనకి లోపల ప్రాక్టీస్ కావాలి అంటే మన మనసు ఏం చేయాలి? స్టేబుల్ అవ్వాలి. మనసుతోనే పట్టుకోవాలి. మనసు ఏమవ్వాలి? మెల్లమెల్లగా సాధన చేసే కొద్దీ ఆ మనసే మీకు సద్బుద్ధి అవుతుంది. సద్బుద్ధి, బుద్ధి ఎవరి వైపు? బుద్ధి ఎవరికి? బుద్ధి ఎవరిది? గణపతి. గణపతి అక్కడ కూర్చొని మీకు సద్బుద్ధి ఇస్తాడు. ఆయన ఒకసారి బుద్ధి ఇస్తే నాకు ఇది కావాలి అని మీకు సద్బుద్ధి కలిస్తే మీరు అక్కడ కూర్చున్నట్టు. అక్కడ కూర్చున్న తర్వాత ఇంకొకసారి బస్సు ఎక్కారు, బస్సు ఎక్కాక ఇంకా బస్సు మొదలైపోతుంది. ఆ తర్వాత ఆయన ఏం చేస్తాడు? తర్వాత కుండలిని జాగృతం, అంత పాముతో రిలేటెడ్ కుమారస్వామి ఇంకా పైకి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు అంతా టగటగటగటగటగ పైకి. ఇది ఎలా ఉంటుంది అంటే, మీకు లిఫ్ట్ ఉందా? లిఫ్ట్ అందరికీ అపార్ట్మెంట్లో లిఫ్ట్ ఉంది కదా. లిఫ్ట్కి ఫస్ట్ కింద ఏం చేస్తారు? కింద సెల్లార్ వరకు ఇస్తారు కదా, మీకు అన్నీ కూడా ఇస్తారు. అది గణపతి. ఆ తర్వాత first floor, second floor, third ఫ్లోర్కి వెళ్ళాలి ఆ లిఫ్ట్ సాయంతో అంటే అదెవరు? కుమారస్వామి. వీళ్ళు లేకపోతే మీరు పై వరకు వెళ్ళలేరు. అలాగే వీళ్ళ సహాయం, వీళ్ళు మొత్తం మన శరీరంలో కూర్చొని ఉన్నారు. వీళ్ళు లేకపోతే మనం ఈ అమ్మని ఈ అయ్య దగ్గరికి చేర్చలేమన్నమాట. మనకి ఎంతమంది దేవతలు? 30 ముక్కోటి దేవతలు కదా. ముక్కోటి అంటే
3 కోట్లు.
3 కోట్లు, కరెక్టేనా? 33 కోట్లు. ఇక్కడ వచ్చింది కాబట్టి చెప్పాను. ఫస్ట్ ఫ్లోర్కి సెకండ్ ఫ్లోర్కి ఎన్ని స్టెప్స్ ఉన్నాయి ఎప్పుడైనా లెక్క పెట్టారా?
14 10 ఉంటాయి.
14, 10. సూపర్ మేడం, బాగా ఎక్సర్సైజ్ చేస్తారు మీరు రోజు.
10 అన్నా 14.
నేను ఎప్పుడు లెక్క పెట్టలే.
వాస్తు.
40. నేనేమన్నాను? మెట్లెక్కి రండి అన్నాను. కానీ ఎన్ని మెట్లు నేను లెక్క పెట్టి చెప్పానా? వచ్చిన వాళ్ళకి ఎవరికైనా స్విగ్గీ జొమాటో వాళ్ళకి మెట్లెక్కి రండి అన్నారు. ఎన్ని మెట్లని చెప్పలేదు, అది ఎన్ని మెట్లైనా ఉండొచ్చు. అలాగే మొత్తం ఉండే దేవతలు ఎంతమంది? ముఖ్య దేవతలు 33 మందే. ఎవరా 33? 8 మంది వసువులు, 11 మంది ఏకాదశ రుద్రులు, సరేనా? 12 మంది ఆదిత్యులు, ఇద్దరు అశ్విని దేవతలు. ఇప్పుడు వీళ్ళలోనే సబ్ పార్ట్స్ ఉంటాయన్నమాట.
వీళ్ళలోని ఇంకా పరివార దేవతలు, అంగదేవతలు, వీళ్ళందరినీ కలిపి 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 ముక్కోటి దేవతలు 33 కోట్లు అని అన్నీ వేసేసారు. కానీ ముఖ్యంగా ఉండేది 33 మాత్రమే. మీరు నమ్మి వస్తే నిమ్మై నిలుస్తుంది, అంటే ఉంటుంది మీతో పాటు నమ్మకమే. ఆమె వేరే మనకు పట్టుకోవడానికి ఏం లేదు, ఆమెకు మనం పట్టుకోవాల్సింది నమ్మకంతోనే. మనం ఎన్ని నెలలు కూర్చున్నాం తెలుసా? ఎన్ని నెలలు కూర్చున్నాం? ఎన్ని నెలల నుంచి కూర్చున్నాం? 10 నెలలు అవుతోంది.